Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, అసలు ఈ పీఎం కిసాన్ ఎన్ని నెలలకు ఒకసారి రైతుల యొక్క అకౌంట్స్కి అనేది పడుతుందో వీడియోలో చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే కొత్తగా ఈ పీఎం కిసాన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేసి అనుకుంటున్నారో అలాంటి రైతులు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క రైతు వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి పీఎం కిసాన్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. పీఎం కిసాన్ రైతులకు నాలుగు నెలలకోసారి రైతుల యొక్క అకౌంట్స్కి కేంద్ర ప్రభుత్వం నుండి రెండు వేల రూపాయల చొప్పున అకౌంట్స్కి అయితే డబ్బులు జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పదిహేడో విడత పథకానికి సంబంధించిన రెండు వేల రూపాయలను జూన్ పద్దెనిమిదవ తారీఖున అర్హత పొందిన ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి అయితే రెండు వేల రూపాయల చొప్పున డబ్బులను అయితే వేయడం జరిగింది. అదేవిధంగా పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. పీఎం కిసాన్ పద్దెనిమిదో విడత పథకానికి సంబంధించిన డబ్బులను అక్టోబర్ మొదటి వారంలోనే డబ్బులను అయితే రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి కేంద్ర ప్రభుత్వం అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేయాలి అనేసి అనుకుంటున్నారో అలాంటి వారు కంపల్సరిగా మీ యొక్క పొలం పట్టా అనేది మీ యొక్క పేరుతో ఉండాలి. పొలం పట్టా xerox, Aadhaar xerox, mobile number, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అయిన పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకప్ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ పత్రాలు అనేది మీ గ్రామ సచివాలయాల్లోని ఈ యొక్క పత్రాలని మీరు సబ్మిషన్ చేసి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోగలరు. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day.